Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని సోమవారం నాడు బీసీ సబ్ప్లాన్ సాధన కమిటీ కల్వకుర్తి తాలూకా అధ్యక్షులు మేకల రాజేందర్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని బీసీ సబ్ప్లాన్ సాధన కమిటీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. బీసీలకు 42% వాటా ఇవ్వడానికి ఆర్డినెన్స్ జారీ చేశారు. తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై దాడి చేయడం బీసీ సబ్ప్లాన్ సాధన కమిటీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. రాబోయే కాలంలో బీసీలందరూ ఏకమైతారేమోనని భయంతో బాధతో దాడి చేసినట్లుగా తెలంగాణ బీసీ సమాజం గ్రహిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యను పారదర్శకంగా విచారణ చేసి చట్టపరంగా ఎమ్మెల్సీ కవితను, తెలంగాణ జాగృతి కార్యకర్తలను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. 42% వాటా స్థానిక సంస్థల్లో తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇవ్వడం స్వాగతిస్తూ వాటిని అమలు చేయాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సప్లాన్ సాధన కమిటీ తాలూకా ప్రధాన కార్యదర్శి పి గోపాల్ నాయక్, సదానందం, రమేష్ బాబు, శ్రీను, రజక, సైదులు యాదవ్, శంకరాచారి, రాజు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడిని బీసీ సప్లై సాధన కమిటీ కల్వకుర్తి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీల పక్షాన కొట్లాడతామని చెప్పిన కల్వకుంట్ల కవిత గారు సాటి బీసీ నాయకుని దాడి చేయడం అనేది హేయమైన చర్యగా భావిస్తూ, తీన్మార్ మల్లన్న గారు మాట్లాడుతూ ఈ బీసీ ఉద్యమంలో ఎలాంటి ప్రమేయం లేని, పాత్ర లేని కల్వకుంట్ల కవితకు బీసీలతో సంబంధం ఏంటిదని ఉచ్చరిస్తూ, తెలంగాణలో నానుడిగా ఒక సామెతగా ఉన్న కంచం పొత్తు మంచం పొత్తు అనే ఆ పదాన్ని పలకడం జరిగింది. నిజంగా అదే తప్పు అనుకుంటే మరి మీ నాన్న కల్వకుంట్ల కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర వాళ్ళని ఉచ్చరించినప్పుడు ఇది మా తెలంగాణ యాస భాష అని సమర్థించుకున్నప్పుడు ఇక్కడ తప్పు లేదా అని గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ దాడిని, కల్వకుంట్ల కవితను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని, ఈ దాడిని ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు అది అవమానంగా భావించాలా లేకపోతే దాన్ని రద్దు చేయాలి ఎట్లా అని చెప్పేసి దాడులు చేస్తున్నా అనేది అర్థం కావట్లేదు. మేమందరం కూడా కల్వకుర్తి బీసీ సప్లై సాధన కమిటీ తరఫున ఇక్కడున్న అందరూ జేఏసీ కానీ కుల సంఘాలన్నీ అందరి తరఫున ఈ 42% రిజర్వేషన్ స్వాగతిస్తూనే.
హైదరాబాద్ లో బల్మూర్ వాసి దారుణ హత్య. బల్మూర్ మండలంలోని నర్సాయిపల్లి గ్రామానికి చెందిన చందు నాయక్ హైదరాబాద్ లో దారుణ హత్యకు గురయ్యాడు. మలక్పేట సమీపంలో మంగళవారం ఉదయం మార్నింగ్ వాక్ చేస్తుండగా అతనిపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపినట్లు స్థానికులు తెలిపారు. దీంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. అతడు సిపిఐ రాష్ట్ర నాయకుడిగా కొనసాగుతున్నట్లు సమాచారం.
నారాయణఖేడ్ మున్సిపల్ పరిధిలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవారెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళా సాధికారత కోసం ఎంత దూరమైనా వెళ్తామని, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మహిళలకు సహాయం చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. మహిళా సంఘాలకు సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టుల కేటాయింపులపై దృష్టి పెడతామన్నారు. మహిళలు ఆర్థిక అభివృద్ధికి ప్రజాప్రభుత్వం ముందుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలని కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గిరిజ, మున్సిపల్ మాజీ chairman Anand Swaroop, municipal vice chairman Daram Shankar, Taher, మండల అధ్యక్షులు వివేకానంద, కౌన్సిలర్ పండరిరెడ్డి, మాజీ ఎంపీటీసీ, స్వయం సహాయక సంఘం సభ్యులు, ఐకేపీ వివోలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సినిమా పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. రంజిత్ సినిమా షూటింగ్ లో ఒక డేంజర్ స్టంట్ కోసం రిస్క్ చేశాడు. స్టంట్ మాస్టర్ ఎస్ఎం రాజు ఈ క్రమంలో కారు ప్రమాదానికి గురై పల్టీ కొట్టడంతో తీవ్ర గాయాలు కావడంతో రాజు మరణించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూస్తే స్టంట్ ఎంత డేంజరస్ గా చేశారో అర్థమవుతుంది. Thanks for watching.